హైదరాబాద్ సిటీలో ఇప్పుడు కావాల్సినది కూరగాయలు అంటే సిటిజన్స్కి కావాల్సిన కూరగాయల్లో ట్వంటీ పర్సెంటే సరఫరా అవుతుంది. మిగిలిన సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాకా బయట రాష్ట్రాల నుండి కర్ణాటక, మహారాష్ట్ర అట్లా కూరగాయలు వస్తున్నాయి. అవి మన హైదరాబాద్ సిటీస్ వెజిటేబుల్ కోసం సెల్ఫ్ సఫిషియెంట్గా కావాలని డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ తరఫున అర్బన్ ఫార్మింగ్ సబ్జెక్ట్కి ప్రోత్సాహం ఇస్తున్నాం. అందులో భాగంగా మేము అర్బన్ ఫార్మింగ్ కిట్స్ వస్తున్నాం. ఆ కిట్స్లో ప్రతి ఒక్క అర్బన్ ఫార్మర్కి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి కిట్స్లో మేము neem oil, neem cake plus కుర్పి, C మంచి విత్తనాలు, తర్వాత సికేచర్స్, గ్రో బ్యాగ్స్ ఇవి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలు సప్లై చేస్తున్నాం. టోటల్ కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలు ఉంటుంది. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే మూడు వేలు కట్టాల్సిన వస్తుంది. ఆధార్ కార్డు కాపీ ప్లస్ ఒక ఫోటో ఇచ్చేస్తే చాలు. మేము అర్బన్ ఫార్మర్స్కి అవగాహన రావాలి, వాళ్ళది ఏమైనా డౌట్స్ క్లియర్ కావాలంటే ప్రతి ప్రతి సెకండ్ సాటర్డే, ఫోర్త్ సండేకి ట్రైనింగ్స్ పెడుతున్నాం. ఈ ట్రైనింగ్స్ ఎక్కడ అంటే మన నాంపల్లిలో క్రిమినల్ కోర్ట్ పక్కనే మా ట్రైనింగ్ హాల్ ఉన్నది, హార్టికల్చర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. దాంట్లో మార్నింగ్ తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ట్రైనింగ్ నిర్వహిస్తున్నాం. దాంట్లో అర్బన్ ఫార్మర్స్ అన్ని డౌట్స్, ఈ కిట్స్ అవి ఇవి ఇచ్చేస్తాం. రెండవది ఈ model terrace urban terrace garden కూడా తయారు చేసినాం ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పైన కూడా. అది ఎప్పుడైనా కూడా మీరు వర్కింగ్ అవర్స్లో వచ్చి చూడొచ్చు. ఈ మధ్యలో మేము ఈ స్కీమ్ వచ్చేసి రెండు వేల పన్నెండు పన్ను పదమూడు నుండి స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల మంది ట్రైనింగ్ పొందారు. వాళ్ళు సొంతంగా ఈ అర్బన్ ఈ టెరాస్ గార్డెన్స్ పెట్టుకున్నారు. సో వాళ్ళది వాళ్ళ ఫ్యామిలీ కోసం కావాల్సినది అవసరమయ్యేది కూరగాయలు పండిస్తున్నారు. ఈ కూరగాయలది ప్రాముఖ్యత ఏమంటే ఇది పెస్టిసైడ్ ఫ్రీ ఉంటుంది. అంటే బయట మనం చూస్తున్నాం కలర్ వేస్తారు, లేకపోతే కెమికల్స్ ఉంటాయి, దానివల్ల ఆరోగ్యం పాడైపోతుంది. ఇది మన కూరగాయలు మనమే పండిస్తే ఫ్రెష్గా ఉంటాయి, ప్లస్ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది, ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది, టైంపాస్ కూడా అవుతుంది.